Hello everyone, welcome to Manu channel. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. సో ఎందుకంటే నా ఛానల్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ మా అమ్మ తోటకి వెళ్ళిందండి. సో వచ్చేటప్పుడు మక్క మక్క కంకులు పట్టుకొని వచ్చింది. సో చూసారా, వాటిని మేము అప్పాలు చేయడానికని ఇలా చేస్తున్నాం. సో వాటిని బూరు తీసేసి, బూరు తీసిన మక్కిలను సో ఒలుస్తామండి. దాదాపు ఎవరమైనా ఒలుసుకుంటాం కదా. సో అవి చాలా లాతగా ఉన్నాయి. సో అందుకే ఈ కొడలు పట్టి ఇట్లా కోస్తుంది అన్నమాట. కోసిన కొద్దీ ఇత్తులన్నీ రాలి ఆ చాటలో పడిపోతున్నాయి చూసారా. సో ఎందుకంటే అవి లాతలు లాతగా ఉండి వెళ్ళడం లేదు, ఐసిపోయినట్టు అయ్యి ఇత్తులు రావటం లేదు. సో అందుకే మా మమ్మీ ఇలా చేస్తుంది. సో చూసారా, సో ఇలా చేసేసి ప్రతి ఒక్క మక్కిని కూడా ఇలా చేసేసి ఆ ఇత్తులను మా చిన్న పాప మా పెద్ద పాప ఇద్దరు కొట్టుకుంటున్నారు. నేను దంచుతా అంటే నేను దంచుతా, సరేలే కానివ్వండి అని వాళ్ళకి ఇస్తే ఒకరు పోస్తున్నారు, ఒకరు దంచుతున్నారు. చూసారా ఎలా దంచుతారో. మా చిన్న పాప అది లేవ్వకున్నా కానీ పట్టి పట్టి దంచుతానే ఉంది చూసారా. సో వాళ్ళిద్దరు ఎలా కన్వర్జేషన్ ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. సరేలే కానివ్వండి, మీకు ముందుంది ముసళ్ళ పండుగ అని చెప్పేసి వాళ్ళను పక్కకు జరమన్నా. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, నేను దంచేటప్పుడు ఇక్కడ అది ఆనియన్స్ ముక్కలు, కొన్ని కళ్యమాకు, కొంత జీలకర్ర అండ్ వచ్చేసి ఎల్లిపాయలను కొత్తిమీరలు నేను ఇక్కడ యాడ్ చేయలేనండి. నా పాపలతోని వాళ్ళతో వాదించడం నాతో వాదించడం అంతవరకే సరిపోయింది. అవి రెండు నేను మిస్ అయ్యాను. సో మీరు కలుపుకోండి. సో అవి కూడా వేసేసి ఈ రోట్లో దంచేస్తున్నానండి. సో రోట్లో దంచినదైతే చాలా బాగుంటుందండి. దాదాపు ఈ మధ్య అందరూ మిక్సీ పట్టుకుంటున్నారు. సో అలా టేస్ట్ అంతేం బాగోదు. సో ఇలానే బాగుంటుంది. ఎంత కష్టమైనా మీరే రోట్లో రుబ్బుకోండి. సో చూసారా, ఫైనల్గా పిండి పిండి కూడా రెడీ అయిపోయింది. సో దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్ కదండి. చూసారా, విలేజ్ స్టైల్ మక్క గారెలు ఎంత బాగా వచ్చాయి చూడండి. క్రిప్సీగా చాలా బాగున్నాయి, అక్కల ముక్కలంగా చూడండి. అదే మనం గ్రైండర్లో పట్టిన అయితే పిండి చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి. అది మొత్తం ఇట్లా బాగోదండి, ఇలానే బాగుంటాయి, మాకు ఇలానే నచ్చుతాయి. సో నేను ఇక్కడ విప్పి కూడా చూపిస్తున్నా ఎంత క్రిప్సీగా వచ్చాయో చూడండి. సో నా నా ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.